Hi friends, welcome to my channel. నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ కార్న్ పకోడీ అండి. చాలా సింపుల్గా జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఈ కార్న్ పకోడీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే రకమైన స్నాక్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక మొక్కజొన్న కంకి తీసుకున్నానండి. చాక్తో ఇలా కట్ చేసుకోవాలి. వడవడం కంటే కూడా ఇలా కట్ చేసుకుంటేనే మనం చేసే కార్న్ పకోడీ చాలా బాగా వస్తుంది. అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. బౌల్లోకి తీసేసుకోవాలి. కరివేపాకు లీవ్స్, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. One tablespoon red chilli powder, half tablespoon salt add చేసుకోవాలి. One tablespoon dry mango powder add చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. వన్ కప్ శనగపిండి యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్యం పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర డ్రై మ్యాంగో పౌడర్ లేకుంటే నిమ్మరసమైనా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండి మొత్తం కలుపుకోవాలి. పిండి అనేది ఇలా ఉండాలి. వెలిగించుకొని ప్యాన్ పట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కార్న్ పకోడీ వేసేసుకోవడం అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు వీటిని. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో టీతో పాటు ఇలాంటి స్నాక్స్ ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు వీటిని. కొంచెం డిఫరెంట్గా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. Tasty tasty corn pakodi ready అయిపోయింది ఫ్రెండ్స్.
కార్న్ పకోడీకి కాంబినేషన్గా టమాటో సాస్ తీసుకుంటున్నాను అండి. మీరు కావాలంటే పల్లీ చట్నీతో అయినా యాడ్ చేసుకొని తినవచ్చు. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ కార్న్ పకోడీ. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.